నమస్తే, నేను Priya. Welcome to Baba local T V. చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజల కోసం. జనగామ జిల్లా లింగాల ఘనపురం మండలం పటేల్గూడెం గ్రామంలో అనేక సంవత్సరాలుగా చెరువు కాలువలను కొంతమంది రైతులు పంట పొలాలుగా ఉపయోగించుకోవడం జరుగుతుంది. తద్వారా గ్రామంలో ఉన్న మురికి నీరు మరియు చెరువు నీరు పోకపోవడం వల్ల గ్రామస్తులు గత కొన్ని సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్నారని గ్రామ పెద్దలు స్థానిక ఎమ్మార్వో వినయలత దృష్టికి తీసుకువెళ్లగా వారి చొరవతో అనేక సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న సమస్యను దగ్గరుండి పరిష్కరించడం జరిగింది. సమస్య పరిష్కరించినందుకు గ్రామస్తులు మరియు స్థానిక ఎంపీటీసీ ఎమ్మార్వో వినయలతకు కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో స్థానిక ఎంపీటీసీ తీగల సిద్దుగౌడ్, మాజీ సర్పంచ్ పెండ్లి దేవేంద్ర మోహన్ రెడ్డి, మాజీ సర్పంచ్లు శేఖర్ రెడ్డి, సోమిరెడ్డి, మాజీ ఎంపీపీ బోయిని శిరీషారాజు, రామకృష్ణ, పంచాయతీ సెక్రటరీ సాయి కుమార్, యాదవ్ రెడ్డి, రాజు, బుచ్చయ్య, వీరస్వామి తదితరులు పాల్గొన్నారు.
బయట పడతాయని ఆయన ఒప్పుకున్నాడు. విషయం అది పంట చేసి కాలం సో ఊరు కోసం అన్నప్పుడు ఇది సార్, మేము ఏదో జరగం సార్, మేము వస్తే దాని పేరు ఇక్కడ వాళ్ళకి సైడ్ ఇప్పుడు అన్నకి వచ్చిన వాటర్ కుక్క పెట్టి అనుకున్నాయా?
దూరం లోపల.